Hello everyone, welcome back my channel. ఈరోజు రెసిపీ వచ్చి మష్రూమ్స్ కర్రీ. అన్నం, చపాతీ, పలావ్ దేంట్లోకైనా ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రాసెస్ చూపిస్తామా. ముందుగా మసాలా ప్రిపేర్ కోసం ఒక మిక్సీ జార్లో ఇక్కడ నేను మీడియం సైజ్ టమాటాలు మూడునైతే కట్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా వెల్లుల్లి, అల్లం, టూ స్పూన్స్ నువ్వులను అయితే యాడ్ చేస్తున్నాను. నువ్వులు లేని వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మష్రూమ్స్ని అయితే ఈ విధంగా ఒక్కొక్క మష్రూమ్ని ఫోర్ పీసెస్లో కట్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఒక్కసారి సాల్ట్ వాటర్లో అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మష్రూమ్ని అయితే ఒక్కసారి వేయి కలుపుకుంటూ మూత పెట్టి మగ్గనివ్వాలి. కాసేపు మూత తీసినాక చూడండి, ఈ విధంగా మష్రూమ్స్లో నీళ్ళు మొత్తం బయటకు వచ్చేసి అలాగే మష్రూమ్ కూడా కొద్దిగా ఉడుకుతుంది. తర్వాత ఒక ప్లేట్లోకి అయితే మొత్తం తీసేసుకొని అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు ఉంటే యాలకులు కూడా వేసుకోవచ్చు. వేసినాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఒక్కసారి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి మగ్గినాక ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు పేస్ట్ చేసాం కదా మసాలా పేస్ట్, అది కూడా వేసి ఒకసారి ఆయిల్లో కలిసేటట్లు కలుపుకొని వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, సరిపడా సాల్ట్ వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇంతకుముందు ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా ఆ మష్రూమ్స్ వాటర్తోనే వేసేసుకోవాలి. వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ మూత పెట్టుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ మష్రూమ్స్లో అయితే బాగా కలుస్తాయి. తర్వాత మీకు సరిపడా వాటర్ వేసుకోండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ దగ్గర అయ్యాక ఉడికిపోతుంది. మష్రూమ్స్ ఎక్కువ ఉడకండి. దించే ముందు కస్తూరి మెంతి కొద్దిగా, అలాగే వన్ స్పూన్ గరం మసాలా, ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మస్ ఈ మష్రూమ్ కర్రీ అన్నం, చపాతీ, పలావ్ దేంట్లోకైనా బాగుంటుంది. అండ్ ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్.